కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని జయ నగర్ లో సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరిట భారీ మోసం. IT కంపెనీలకు సంబంధించి ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు విదేశాలలో వివిధ కంపెనీలలో భారీ ప్యాకేజీలతో ఉద్యోగాలు ఇస్తామని మోసం చేశారు గంగరాజు అనే వ్యక్తి. ఇక రెండేళ్లుగా ఉద్యోగాలు ఇప్పించకపోవడంతో బాధితులు గంగరాజు ఇంటి ముందు ఆందోళన చేపట్టారు. అప్పులు తెచ్చి మరీ ట్రైనింగ్ ఇప్పించామని వాపోతున్నారు బాధితులు. డబ్బులు లేక ట్రైనింగ్ కోసం పర్సనల్ లోన్ యాప్స్ తీసుకుని మరీ డబ్బులు చెల్లించామన్నారు. డబ్బులు కట్టాలని లోన్ యాప్స్ వేధింపులు ఎక్కువ కావడంతో బాధితుడు ఆత్మహత్యకు యత్నించినట్లుగా తెలిపారు కుటుంబ సభ్యులు. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన పోలీసులు పదుల సంఖ్యలో గంగరాజు ఇంటి వద్దకు చేరుకుంటున్నారు బాధితులు.
ఎవరో ఎవరో దగ్గరికి వెళ్ళి మేమెందుకు వెళ్తాం వాళ్ళ దగ్గరికి? మాకు అవసరమే లేదు.
చాలా మంది వచ్చారు.
ఆ డోర్ కొట్టు సురేష్, డోర్ కొట్టు.
అంటే మీడియా వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఆయన తలుపు తీయట్లేదు, ఇంట్లో తలుపు తీయట్లేదు.
మేము వాళ్ళ దగ్గరికి మాకైతే అవసరం లేదు. మేము ఎవరికి చెప్పి తీసుకోలేదు డబ్బులు. లేదు, నేను మా తమ్ముడు ఎవరైనా డబ్బా నాకు ఫోన్లు వద్దన్నా.
మేము మేము అదే మాట్లాడుతున్నాం అమ్మా.
ఏం మాట్లాడుతున్నారన్నా?
ఆయన టూ టూ అవర్స్ టైం అడిగాడమ్మా.
ఇప్పుడు అదే పరిస్థితి. నేను మా వాడు మేము డబ్బులు ఇచ్చేది ఉంటే వాళ్ళు మమ్మల్ని ఊరుకుంటారండి?
టూ అవర్స్ టైం ఇవ్వండి.
ఒక మాట నేను అడుగుతున్నాను. ఇప్పుడు మా వాడు వాళ్ళకి డబ్బులు ఇచ్చేది ఉంటుంది, అపార్ట్మెంట్ మొత్తం కదిలి వస్తారు ఇప్పుడు డబ్బులకి. ఏం చూసి తీసుకున్నారు వాళ్ళ దగ్గర అంటే మేము ఆయన ఉన్నాడు, మేము లేనాడు మనా? ఇదేనా పెద్ద మనుషులు మీరు చెప్పేది?
కాదు మాట్లాడుతున్నాం అమ్మా.
ఏం మాట్లాడుతున్నారు అంటే పొద్దున్న రాత్రి ఆ పిల్లాడు బస్సు కింద పడ్డాడు, చచ్చిపోయి ఉంటే ఎవరి పరిస్థితి అయ్యేది చెప్పండి ఒకసారి.
అదే మీ అదే.
నేను ఆడ వేరే వాళ్ళ దగ్గర చిట్టీలు పైసలు తెచ్చి కొట్టినా. ఏదేదో ప్రింట్ అవుతుంది ఏమవి ఇవిగో ఇవిగో మూడు లక్షలండి, రూపాయి కూడా కాదు. ఇగో ఎట్లా కట్టానో చూడండి. ఈఎంఐ లెక్కన వాళ్ళ దగ్గర ఐదేసి వేలు పదిహేను వేలు తెచ్చి కట్టాను. ఉన్నోడిని అయితే ఒకటేసారి మూడు లక్షలు తెచ్చి కట్టనా? ఇప్పుడు వాళ్ళందరికీ నేనేం సమాధానం చెప్పాలి? కనీసం బయటకు వచ్చి ఏందని కూడా చెప్పకపోతుంటే వాళ్ళు మేము అప్పు అప్పు ఇచ్చే తీసుకున్న వాళ్ళ దగ్గర అంతేనా చేసేది? బయటకు వచ్చి ఇది కాదమ్మా ఇది కాదమ్మా అని ఏదో ఒకటి చెప్పాలి. డబ్బులు తీసుకొని నాన్న కూర్చుంటే ఎట్లా? రాత్రి ఆ పిల్లాడి బస్సు కింద పడ్డాడు, చచ్చిపోతే ఎవరి ప్రాణం మీదకి వచ్చేది? ఇంత కాదమ్మా ఇంత ఇస్తానని మా ఆడది గారు మా కొడుకు బయటకు వచ్చి చెప్పట్లేరు అప్పటి నుంచి.
ఏంటి మరి మేము కట్టాం కదా, మరి మరి మీ నేను సింగిల్ లేడీని, మా పాపకి ఎంత కష్టపడి మా సార్ కూడా లేడు.
ఇది కానీ లోన్ వేసి రెండు గంటలు మూడు గంటలు అంటే డబ్బులు తీసుకున్నప్పుడు అట్నే చేసావా? నీకు ఏదైనా డబ్బులు కట్టకపోతే డ్యూటీ లేదన్నట్టుగా చెప్పిపించావు పిల్లాడి దగ్గర.
అవునండి, ఇంటికి వస్తున్నా నేను.
ఆ పిల్లాడు రాత్రి బస్సు కింద పడేటోళ్ళు పాపం వీళ్ళు ఉండబట్టి నాకు ఫోన్ చేశారు. రాత్రి నుంచి చచ్చి బతికినట్టు వచ్చాను నేను ఈ అబ్బాయిని వదిలిపెట్టుకొని.
మా ఆయన డబ్బులు కావాలి. మేము కష్టపడి మా మా సార్ కూడా లేడు.
బయటకు వచ్చి ఇంత కాదమ్మా ఇంత అని చెప్పాలి కదా.
నేను మా పాప కోసం ఇంత కష్టపడి కట్టాను.
పొద్దు నుంచి ఇట్లానే చచ్చినాం బయట. మొగుడు కానీ పెళ్ళం కానీ వచ్చింది లేదు ఇప్పుడు వారికి బయటికి. మరి తీసుకోలేని వాళ్ళు అయితే రావాలి కదా బయటికి.
వాళ్ళకిద్దరికి మాకు ఎన్నిసార్లు తిరుగుతున్నాం.
మేము తీసుకోలేదు, నువ్వు మా ఇంటి మీదకి వచ్చి వదులుతున్నావు అనాలా లేదా? అదేనా పని? ఆడదాని పని. మగోడు అంటే గడ్డి తింటున్నాడు అనుకో, ఆడదాని బుద్ధి ఏమైంది? మగోడి దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకొని ఇంట్లో మొగుడు చదువుకోమని ఎత్తుందా? కొంచెం అన్నా బుద్ధి ఉండాలి మనిషి అన్నాక.
సొసైటీ వాళ్ళనా?
చెప్తాను చెప్తాను.
నువ్వు సొసైటీ వాళ్ళు ఎవరు? సొసైటీ.